అందరికీ నమస్కారం. నేను మీ అనిల్ ఆవుల. sri reddy గారు, గారు అనే పదం సంస్కారవంతులకు, మంచి మర్యాద తెలిసినటువంటి వ్యక్తులను సంబోధించేటప్పుడు వాడే పదం. మీలాంటి సంస్కారహీనమైనటువంటి వ్యక్తులను గారు అని గౌరవంగా పిలవడం కంటే గాడిద అని సంబోధించాలి. sri reddy గాడిద. టీవీ ఛానల్స్ అన్నింటి ముందు నాటకీయంగా నువ్వు ఏదో పెద్ద భావోద్రేకానికి లోనైనట్లు నీ చెప్పుతో నువ్వు కొట్టుకున్నావే, అది కాదు సరైన పద్ధతి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరి చేత నువ్వు మాట్లాడినటువంటి మాటకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరి చేత వాళ్ళ యొక్క చెప్పులతో నిన్ను కొట్టిస్తే అది సరైన పద్ధతి. అది నీలాంటి వ్యక్తులకు అది కరెక్టు. నేను జనసేన పార్టీ కార్యకర్తను కాదు, జన సైనికుడిని కాదు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తను. కానీ వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారు అంటే గౌరవం, ప్రేమ ఉన్నాయి. sri reddy గాడిద, నీకు ఎంత అహంకారం, మదం కాకపోతే రాజకీయాలతో ఎటువంటి సంబంధం లేనటువంటి మహిళని అని కూడా చూడకుండా పవన్ కళ్యాణ్ గారి తల్లిని అంత పెద్ద మాట అని నువ్వు మీడియా సాక్షిగా అవమానిస్తావు. నిజంగా నీకెంత అహంకారం, బలుపు కాకపోతే ఆ మాట, ఒక తల్లి గురించి ఆ మాట మాట్లాడతావు. ఆత్మగౌరవం ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా, ఆత్మాభిమానం కలిగినటువంటి ఏ వ్యక్తి అయినా అనాలోచితంగా ఒక అమాయక మహిళను ఈ విధంగా నిందిస్తే పార్టీలకు, ప్రాంతాలకు అతీతంగా రియాక్ట్ అవుతారు. ఈరోజు ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా, విలువలు సిద్ధాంతములు కలిగినటువంటి ఒక వ్యక్తిగా నేను చేస్తున్నటువంటి పని అదే.
మళ్ళా చెబుతున్నాను, నేను జనసేన పార్టీ కార్యకర్తను కాదు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తను. ఇప్పటికే సుత్తి మహేష్ అనే ఒక ఆంబోతు అడ్డదిడ్డంగా బలసి టీవీ ఛానల్స్ అన్నీ తిరుగుతూ ప్రధాని నరేంద్ర మోడీ గారిని, నాయకులను అవాకులు చవాకులు పేలుతున్నాడు అని అనుకుంటుంటే ఆ ఆంబోతుకు తోడు నువ్వు ఒక గాడిదవి తయారయ్యావు. మళ్ళీ నీకు సంధ్య గారు, కోదండరాం గారు సపోర్టు. సంధ్య గారన్నా కోదండరాం గారన్నా ప్రజలలో ఎంతో అభిమానం, గౌరవం ఉంది. నేను సంధ్య గారికి కానీ కోదండరాము గారికి కానీ చెప్పే విషయం ఒకటే, మేడం సంధ్య గారు, సార్ కోదండరాం గారు, మీరంటే ప్రజలలో ఎంతో అభిమానం, గౌరవం ఉన్నాయి. మీరు చేసినటువంటి కార్యక్రమాల వలన మిమ్మల్ని ప్రజలు ఎంతో అభిమానిస్తారు, ప్రేమిస్తారు. ఇటువంటి తప్పుడు మనుషుల ఆరోపణలతో, తప్పుడు వ్యక్తుల గురించి మీరు పోరాడితే ప్రజలలో మీకు ఉన్నటువంటి క్రెడిబిలిటీ కూడా దెబ్బతింటుంది. ఏదైనా ఉద్యమం చేసేటప్పుడు లేకుంటే ఒక వ్యవస్థని మార్చాలి అని మనం బలంగా అనుకున్నప్పుడు దానికి ఎంతో నిబద్ధత, సహనం కావాలి. శ్రీరెడ్డి గాడిద, నీలో ఏ మాత్రం నిబద్ధత కానీ సహనం కానీ ఉన్నాయా? మీడియా ఛానల్స్ ముందు ఒక పిచ్చి పట్టిన దానిలాగా తల్లిని అని కూడా లేకుండా నువ్వు అన్న రాని మాటలు మాట్లాడుతున్నావే, నీలాంటి గాడిద ఉద్యమం చేసేది, నీలాంటి గాడిద వ్యవస్థను మార్చాలి అని మాట్లాడుతుంది. నిన్న నువ్వు టీవీ ఛానల్ సాక్షిగా ఏదైతే మాట్లాడావో, ఎటువంటి అన్నరాని మాటలు మాట్లాడావో అవి పరమ జుగుప్సాకరంగా నీ మీద నీ పేరు చెబితేనే వికారం కలిగించేటటువంటి విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు భావిస్తున్నారు. మా అసోసియేషన్ నిన్ను బహిష్కరించినప్పుడు మేమందరం అనుకున్నాం, అలా అలా ఎలాగ బహిష్కరిస్తారు ఒక వ్యక్తిని, ఒక వ్యవస్థ నుంచి ఒక వ్యక్తిని బహిష్కరించడానికి మా అసోసియేషన్కి ఉన్న అధికారాలు ఏమిటి, చాలా తప్పు చేస్తున్నారు అని.
కానీ ఈరోజు నువ్వు ఎటువంటి మాట అయితే మాట్లాడకూడదో మీడియా సాక్షిగా ప్రజలందరూ చూస్తుండగా అటువంటి మాటలు మాట్లాడిన తర్వాత నిన్ను మా అసోసియేషన్ నుంచి కాదు, నీలాంటి వ్యక్తులను సమాజం నుంచే బహిష్కరించాలి. నీలాంటి వ్యక్తులను సమాజం నుంచి బహిష్కరించకపోతే నిన్ను చూసి, నీలాంటి వ్యక్తులను చూసి ఇంకొంతమంది అడ్డదిడ్డంగా తల్లి చెల్లి అని కూడా లేకుండా కేవలం వాళ్ళ ప్రాపకం కోసం ఇష్టం వచ్చినట్లు మాట్లాడి ప్రజలను అయోమయానికి, ఆందోళనలకు గురి చేస్తారు. నిన్ను సమాజం నుంచి బహిష్కరించాలి. మా అసోసియేషన్ నుంచి కాదు, సమాజం నుంచి బహిష్కరించాలి. నిన్న నువ్వు మాట్లాడినటువంటి మాటకి నిన్ను చెప్పుతో కొట్టినా కానీ అది చాలా తక్కువ అవుతుంది. శ్రీరెడ్డి గాడిద, ఇదేమన్నా రాచరికమా? ఇది రాజుల కాలం నాటి పాలన. ఒక చెలికత్తి చెప్పిందని రాజులు సైన్యాలు గుర్రాలేసుకొని పోయి తలలు నరికేసి తీసుకొని వచ్చి నీ దగ్గర పెట్టడానికి ఇదేమన్నా రాచరికమా? ఇది ప్రజాస్వామ్యం. ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాలున్నాయి, వ్యవస్థలున్నాయి. నువ్వు చేసే పోరాటంలో నిబద్ధత ఉంటే నువ్వు వెళ్ళి కంప్లైంట్ చేయి, దాంట్లో తప్పే ఉంది. నువ్వు చెప్పంగానే చెలికత్తె చెప్పిందని చెప్పి గుర్రాలేసుకొని వచ్చేసి తలలు తీయేస్తారా? ఇది ప్రజాస్వామ్యం అనుకుంటున్నావా, రాతియుగం అనుకుంటున్నావా? నీకు ఆ మాత్రం బుద్ధి, జ్ఞానం, తెలివి ఏమైనా ఉన్నాయా? ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా ఇటువంటి వ్యాఖ్యలు పవన్ కళ్యాణ్ గారి మీద కాదు, ఏ నాయకుడి మీద చేసినా కానీ ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నాను అంటే దాని వెనక ఎనిమిది సంవత్సరముల కష్టం ఉంది. ఎనిమిది సంవత్సరముల కష్టపడితే నేను ఈరోజు ఈ స్థానానికి చేరుకోగలిగాను. అది ఒక్క రోజులోనో ఒక్క సంవత్సరంలోనో జరిగినటువంటి పద్ధతి కాదు. నువ్వు వచ్చి నిన్ను సినిమా హీరోగా తీసుకోవట్లేదు, నీకు అవకాశాలు కల్పించటం లేదు అని మాట్లాడుతున్నావే. నిజంగా నీ దగ్గర కనుక టాలెంట్ ఉంటే, కష్టపడే మనస్తత్వం ఉంటే, ఎంత కష్టమైనా సాధించాలి అన్నటువంటి బలమైన కోరిక ఉంటే నిన్ను ఎవ్వరూ ప్రోత్సహించాల్సిన అవసరం లేదు. నువ్వే ఎంతో అభివృద్ధిలోకి వస్తావు. ఆ నీ చేతగానితనాన్ని, నీ చెడు తిరుగులను కప్పిపుచ్చుకోవడానికి టీవీ ఛానల్స్ ముందు ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ, అది కాకుండా అనవసరమైనటువంటి నిందారోపణలు, తల్లి చెల్లి అని కూడా చూడకుండా నువ్వు నీ అశుద్ధమైనటువంటి నోటితో నువ్వు మాట్లాడే భాషకి నిన్ను చెప్పుతో కొట్టాలి sri reddy గాడిదా, దాంట్లో సందేహమే లేదు. ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా ఇటువంటి వ్యాఖ్యలు ఏ నాయకుడి మీద చేసినా కానీ, ఏ వ్యక్తిని కించపరిచే విధంగా చేసినా కానీ, విలువలు సిద్ధాంతములు కలిగినటువంటి ఒక వ్యక్తిగా నేను దీనిని పూర్తిగా ఖండిస్తున్నాను. జై హింద్.